అందరికీ నమస్కారం. బిఎస్ కిచెన్కి స్వాగతం. ఇవాళ నేను కాకరకాయ ఆవకాయ చేశానండి. ఎప్పుడు ఒకే వెరైటీ కాకుండా ఇదొక వెరైటీ అన్నమాట. చాలా బాగుందండి. ఎలా చేశానంటే, ముందుగా కాకరకాయలు 5 తీసుకున్నాను. తీసుకునేసేసి చక్కగా బాగా శుభ్రంగా కడిగేసేసి ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత పులుసు ముక్కలు తరుక్కుంటాం కదా, అలాగా చక్కగా తరిగేసుకొని మినిమం సైజ్ అనమాట. అలా తరిగేసుకునేసేసి చక్కగా నూనె పెట్టుకొని, ఇంత ఎక్కువ నూనె పెట్టుకొని ఆ నూనెలో చక్కగా వడియాలు వేయించేసి కరకరలాడేలాగా చక్కగా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే నూనెలో పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసేసి బాగా మరుగుతూ మంచిగా అనమాట కమ్మటి పోపు వాసన వచ్చేంతవరకు వేయించేసి అందులో పులిహోర పులుసు కలుపుకుంటా చూడండి, చిక్కటి పులుసు, ఆ పులుసు అందులో పిండి అన్నమాట. పిండిన తర్వాత అది బాగా మరుగుతుండగా దాంట్లో 4 చెంచాల ఆవపిండి, 4 చెంచాల మెంతిపిండి, ఇంగువ వేసానండి, చిటికెడు ఇంగువ వేసాను. తర్వాత ఈ నూనె పైకి వచ్చేంత వరకు బాగా ఉడకనిచ్చాను అనమాట. చూస్తున్నారు కదండి ఎలాగ కలర్ఫుల్గా భలే ఉడికేస్తుంది చూసారు కదండి. అది అసలు ఉడుకుతుంటేనండి ఎంత కమ్మటి వాసన వస్తుంది. ఎందుకంటే పోపు వేసాము, ఆవపిండి మెంతిపిండి వేసాం కదండి, ఆటోమేటిక్గా కమ్మటి వాసన వస్తుంది, ఇల్లంతా గుమగుమలాడుతూ ఉందన్నమాట. చక్కగా వాసన వచ్చేసిన దాకా, అంటే నూనె పైకి తేలేంత వరకు చక్కగా మంచిగా ఉడకనిచ్చేసి నూనె పైకి తేలుతుండనంగా మామూలుగా 3 మ్యాంగోస్ కారం కానీ ఆశీర్వాద్ కారం అయితేనేమో 3 చెంచాలు, 3.5 చెంచాలు సరిపోతుందండి. ఇది మామూలుగా పట్టించిన కారం కాబట్టి, మామూలు కారం కాబట్టి నేను 5 చెంచాలు వేసాను అన్నమాట. సరిపోయింది అప్పటికి కొంచెం, అంటే మాది మామూలు కారం అన్నమాట. అది వేసేసిన తర్వాత చక్కగా నూనె అంతా బాగా పైకి తేలుతా ఉందన్నమాట. మొత్తం నూనె అంతా పైకి తేలుతూ ఉండగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి ముక్కలు, కాకరకాయ ముక్కలు, అవి అందులో వేసేసి ఒక్క 10 నిమిషాల సేపు సిమ్ మీద పెట్టి మగ్గనియ్యాలన్నమాట. అప్పుడు ఆ పులుసు అంతా కూడా చక్కగా ఆ ముక్కలకి పడుతుంది. తర్వాత మనము తినేటప్పుడు భోజనంలోకి కొంచెం ముక్క, కొంచెం అది రసం కూడా మనం వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. చక్కగా కలిసి వస్తుంది. ఇది 15 రోజులైనా ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే బాగా నూనెలో మగ్గినట్టుగా ఉడికింది కదండి, బాగా ఉడికింది కదా నూనెలో, కాబట్టి 15-20 రోజులైనా ఏమీ ఖరాబ్ కాదనమాట. తడి చేయి తగలకుండా ఉంచుకుంటే చాలండి, ఎక్కువ కాలం నిలవ ఉండేది ఇది. కాబట్టి ఇలా తయారు చేసుకుని చూడండి. మరి ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టేయండి. మన ఛానల్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.